ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మనకు ఉద్యోగులకు దసరా కానుక అంటూ న్యూస్ అయితే రావడం జరిగింది. రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం, ఉద్యోగులకు దసరా కానుక. దసరా నవరాత్రుల వేళ రేవంత్ రెడ్డి సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. పలువురు ఉద్యోగులకు దసరా కానుక ప్రకటించింది. అందులో భాగంగా రాష్ట్రంలో భూభారతి ఫీల్డ్ టెక్నికల్ స్టాఫ్కి కాంట్రాక్ట్ ఉద్యోగులుగా ప్రభుత్వం గుర్తించింది. దీంతో ఏడు వందల ఎనిమిది మంది ఎస్టీఎస్లను టీజీటీఎస్ కాంట్రాక్టు ఉద్యోగులుగా మారుస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది జనరల్గా అయితే వాస్తవం చెప్పాలంటే పెద్ద న్యూసే కాదు. మరి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే రాయడం జరిగింది. ఇది మనకు తెలిసిందే, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పేపర్ ఏ విధంగా రాస్తుందో అని. అసలైన ఉద్యోగ కానుక ఇది కాదు, అది ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి పండక్కు కేంద్ర ప్రభుత్వం ఆనవాయితీ ఏ విధంగా ఇస్తుందో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తే బాగుంటుంది. అదే మీకు తెలిసే ఉంటుంది, డిఏ. ఆ డిఏనే ఈసారి తీసి పక్కకు పడేశారు. కనీసం డిఏ పక్కకు పడేసిన అరియర్స్ కూడా, బకాయిలు కూడా ఇయ్యని పరిస్థితి. మరి ఆ బకాయిలన్నా అట్లీస్ట్ ఈ దసరాకు జమ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్యోగులు కోరుకుంటున్నారు.